Village to village 30 feet నక్షా road అండి ఇది. Village to village 30 feet నక్షా road. ఈ నక్షా రోడ్డుకు ఆనుకొని మనకు ఎకరం సైట్ అండి ఇది. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుండి అక్కడ బైక్ ఉంది కదా, అంత రోడ్ ఫేసింగ్ అంత వస్తుంది. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి 12 కిలోమీటర్లు వస్తుంది. డాంబర్ రోడ్డు మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ నుంచి వెళ్ళి ఒక 800 మీటర్స్ వస్తుంది. Square land, clear title property. చుట్టూ కడిలేసి ఇట్లా వైర్ ఫెన్సింగ్ తోటి ఉందండి. కడిలేసి వైర్ ఫెన్సింగ్ తోటి ఉంది. టైటిల్ పరంగా మాత్రం 100% clear title, genuine pure red soil. Jangaon district headquarters నుంచి ఎంత వస్తుంది అంటే జస్ట్ 12 కిలోమీటర్లు వస్తుంది. జనగామ మండలం, జనగామ డిస్టిక్, జనగామ రిజిస్ట్రేషన్. మనకు సైట్ వచ్చేసి బాక్సు లెక్క ఉంటుంది. వాటర్ గ్రౌండ్ వాటర్ బెల్ట్ ఉన్న ఏరియానే. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. బోర్ వేసుకుంటే పడే ఛాన్స్ ఉంది. మనకు ఈ విలేజ్ టు విలేజ్ రోడ్ నక్షా రోడ్కే మనకు ఒక 200 ఫీట్స్ వరకు వస్తుంది. ఒక్క ఎకరానికి 200 ఫీట్లు అంటే రోడ్ ఫేసింగ్ అంటే చాలా సూపర్ ఎక్సలెంట్ సైట్ ఇది.